మరి ఆ యొక్క మీ భూమిని నా తల్లులారా ఉచిత భూసార పరీక్షలు రూపాయి ఖర్చు లేకుండా చేసుకోవాలి. మన gromor సెంటర్ సిబ్బంది వచ్చి మట్టి పరీక్ష చేస్తారు. ఇట్టి అవకాశాన్ని మన రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఇంత పెద్ద భర్త నేనెట్లా పట్టుకపోవాలి? నాకు మొన్ననే నడువుల పట్టుకుంది, లేద్దామంటే లేవత్తలేదు. నా కట్టం ఎవరికి చెప్పాలి? పక్క పొంటి చేనొన్ని మాట్లాడదామంటే వానికి నాకు మాటలు లేక 3 ఏళ్ళ పొద్దు అవుతుంది. ఈ ఊరు నుంచి ఇంటికి ఎట్లా పోవాలి? గంగన్న ఎట్లా పోవన్నే?
ఎట్లా పోవాలి?
ట్రాలీ ఆటోనన్న కావాలి, టాటా ఏసన్న కావాలి. తల్లులాలా ఒకటే రూపాయికి మన ఇంటికి డెలివరీ చేస్తుండ్రు, మన ఇంటికి తీసుకొచ్చి మనకు అప్ప చెప్పుతున్నారు. 5 బత్తాల కంటే ఎక్కువ ఉండాలి కానీ తక్కువ ఉండద్దు. కొంతమంది ఇప్పటికప్పటికి షేరుకాడి కోతలు, ఇంట్లో కూర నచ్చకున్నా పనికాని పైన కాడ డెలివరీ, అంబులెన్స్ కంటే ముందే వస్తుంది ఫుడ్ డెలివరీ. వచ్చిన కునుడే యువత చెడిపోతుంది. దేశానికి వెన్నుముక యువత ఉడుకు రక్తం తోటి మనం కట్టము వేసి అయ్యవ్వ వేసిన కట్టము లగ్గం చేస్తేనే బాయికాడికి వస్తా, కరెంటు మోటార్ చూస్తా, లేకుంటే నాకు వ్యవసాయం వద్దు నువ్వద్దు పో అనే కొడుకులు ఎంతో మంది ఉన్నారవ్వా. నా తనులాల my gromor app మీరందరూ డౌన్లోడ్ చేసుకోవాలి. నీకున్నదా my gromor?
అయ్యో నాకు లేదయ్యా, నాకు తెలియదు, తెలియదు నాకు.
ఎందుకు లేదు? ఏమెరక మరే?
ఏమెరక?
నీ మొగడు దేశం పాయే కదా, పైసలు పంపుతుండ నెల నెలకు.
నా మొగుడు దేశం పోయిండు. మా నెల నెలకు పైసలు పంపుతుండు కానీ మా మరిదిని వేసి రమ్మంటే మా మరిది వేసి వత్తలేడు, ఇటు మొఖాన్ని అత్తలేడు. మా మరిది నేను ఎట్లా కొంచెం
నోరు మంచిదైతే ఊరంతా మంచోళ్ళే, నీ నోరే మంచిది కాకపాయే. మరితోటి మాటలు బందేనా, అత్త నరుసుకునుడు బందేనా, మామతోటి లొల్లేనాయే.
నా మొగుడు దేశం పోయిన కాంచెలు రా.
ఫోన్ చేస్తుండా?
ఫోన్ పొద్దుకి ఎత్తాడు, 10ంటికి ఎత్తాడు, మబ్బుల 3 దాకా మాట్లాడుకుంటాం.
ఫోను మాట్లాడుకునేందుకు ఫోన్ ఉంది కదా, అదే ఫోను అందులోపల నా తలులాల my gromor యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీకు ఏ ఏ మందులు కావన్నో ఎన్ని మందు బత్తలు కావన్నో అందులోపల ఆర్డర్ పెట్టినట్టు ఉంటే ఒకటే రూపాయికి మీ ఇంటికి వస్తున్నాయి, వాళ్ళే ఇంటికాడ దించిపోతారు. అందుకని అందరికీ సాధారణ పద్ధతిలో ఎంతో మేలు చేస్తున్నారు. మనం ఒకవేళ gromor యాప్ మరి యూజ్ చేసుకుంటా పంటల సమాచారాన్ని, మార్కెట్ రేట్లను, వాతావరణము అన్ని ఆ యాపులోనే ఉంటాయవ్వా.
రేపటిది ఈ రోజుది మొత్తం వాతావరణం అంతా కనబడుతుంది. రేపు వానుందా లేదా ఇంకొకరిని అడుగుడు పని లేదు. ఒకవేళ మనము ఇట్లా gromor సంస్థకు అక్కడికి పోయినట్టు ఉంటే డిజిటల్ పేమెంట్స్ క్రెడిట్ సౌకర్యం కలదు. ఫోన్పే, గూగుల్ పే మరియు కార్డ్స్తో అన్ని అవసరాలు ఉన్నాయి, తీసుకోవచ్చును. అన్ని gromor సెంటర్లలో నా తలులాల పైసలే కావాలి, బ్యాంకు పోవాలి, లైన్ కట్టాలని పని లేదు. పోయినవా టింటిడి ఒక స్కాన్ చేసినవా, పైసలు పంపించినవా, కావాల్సినవి తీసుకున్నావా, ఎరకకు మరి వచ్చినవా. ఇప్పటోళ్లకు వ్యవసాయం అంటే తెలియనోళ్ళు ఎంతో మంది ఉన్నారు. వెనకటోళ్ళు వ్యవసాయం ఎత్తే మూటగొట్టినోళ్ళు ఉన్నారు. అవ్వా నిజంగా రైతై పుట్టుడు ఏ జన్మ చేసుకున్నా పుణ్యము. ఎన్ని మొక్కలను మనం పెంచుతున్నామో, వాటికి నీళ్లు పోతున్నామో, వాటికి తండ్రులం మనమైతున్నాము. ఆ మొక్క పెరిగి పెద్దదాయి తల్లాయి మనకు పండిన ధాన్యం ఇచ్చి కోత కోసిన గాని ఆ చెట్టు బాధపడది, అతని కడుపు నింపుతున్నా అని. మనము గట్ల కాదు, మానవులము 5 రూపాయలు చేతులు పెడితే పొద్దుక వరకల్లా 60 అబద్ధాలు ఆడేటోళ్ళు ఉన్నారు. సత్తమని ఎరుకుండి సర్వ పాపాలు చేసేటోళ్ళు ఉన్నారు. నా తలులాల సాతనైనోళ్ళు ఉంటారే అవ్వా, సాతగానోళ్ళు ఉంటారే అవ్వా. వెనకటి కాలమందు వెనకటి మనుషులు బలమైన తిండి తిన్నారు, బలంగా ఉన్నారు. మోటారా కాలిపోతే నెత్తి మీద వారేసుకొని సిరిసుల దాకా నడుచుకుంటా పోయినోళ్ళు ఉన్నారు. కానీ ఇప్పటోళ్లకు అంత బలం లేదు. నా తలులాలా చేతనైనోళ్ళు పని చేస్తారు, చేతగానోళ్ళు బరువులు లేపుతారు. మరి అందుకే అవ్వా సాతగాకుండా కొంతమంది ఒడ్లు పెద్ద ఉంటాయి, మందు బత్తలు ఎత్తుకొని పోంగా నడుచుకుంటా పోంగా మరి కింద దారి అడ్డం పడినోళ్ళు ఉన్నారు, కాళ్ళు ఇరిగినోళ్ళు ఉన్నారు, మంచం తరుగుడైనోళ్ళు ఉన్నారు, నడుములు ఇరిగినోళ్ళు ఉన్నారు. ఓ అవలాలా అట్లా ఏదన్నా ప్రమాదం జరిగినా ఒడ్డు పట్టుకొని పోంగా పాము గుట్టినా తేలు గుట్టినా కరెంటు షాటు వచ్చి చనిపోయినా ఏదన్నా వరదలు కొట్టుకపోయినా తొవ్వంటి వంగ ఎక్కడన్నా యాక్సిడెంట్ గిట్లా అయితే మన gromor సంస్థ వాళ్ళు ప్రతి రైతుకు ఎంతమంది ఉంటే అంతమందికి సంవత్సరానికి కేవలం 100 రూపాయలకే 2 లక్షల బీమా ఇస్తున్నారే అవ్వా. మనం ఇచ్చే 100 రూపాయలు ఏదో అత్తయ్యేటో పోతాయి గాని మనం ఆ 100 రూపాయలు పెట్టి బీమా చేయించుకుంటే మనకు మంచిది, మన పిల్లలకు మంచిది, అట్లనే మనుషులకు చేయించుకోవచ్చు. నా తరుణాల ప్రతి రైతు కుటుంబానికి తప్పక బీమా అన్నది చేయించుకోవాలి. చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నప్పుడు దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకోవాలి. చెర్ల ఇల్లు వెనుపోయి చెరు వెనుక పడ్డాక లాభం ఉండదే అవ్వా.